Hi friends, welcome to our channel crazy Deva for you. మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల వాతావరణ సమాచారం తెలుసుకుంటాము. గడిచిన ఒక వారం రోజులు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో పొడి వాతావరణం చూశాము. కొన్ని ప్రాంతాల్లో భారీ ఎండలు, మరికొన్ని ప్రాంతాల్లో అక్కడక్కడ తేలికపాటి వర్షాలు చూశాం. కానీ ఇప్పుడు మరలా మనకు ఆగస్టు 27వ తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో వర్షాల జోరు పెరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఈ వర్షాలకు గల కారణం ఏమిటంటే మనకు బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. దాని రూటు ఏ విధంగా ఉంటుంది, మనకు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో వర్షాలు ఏ విధంగా ఉంటాయి అనే పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుంటాం. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. తోటి రైతులకు, తోటి మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను ఇలాంటి వీడియోలు మీ ముందుకు మరిన్ని తీసుకురావడానికి నాకు అవకాశం ఉంటుంది. చాలా మంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్న వాళ్ళకంటే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్న వాళ్ళే ఎక్కువ ఉన్నారు. వీడియో నచ్చుతుంది, నేను చెప్పే ఈ వాతావరణ సమాచారం మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడడానికి ప్రయత్నించండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్లో అందుకుంటారు. ఇంకా ఆలస్యం చేయకుండా పూర్తిగా సమాచారంలోకి వెళ్ళిపోదాం. మనం గడిచిన ఒక వారం రోజులు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో పొడి వాతావరణమే చూశాము. కానీ ఇప్పుడు సడన్గా మనకు బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడబోతుంది. దాని కారణం చేత మనకు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో వర్షాల జోరు పెరిగే అవకాశం అయితే ఆగస్టు 27వ తేదీ నుంచి కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఈ అల్పపీడనం అనేది బంగాళాఖాతంలో ఒడిశా సరిహద్దు ప్రాంతం దగ్గర ఒక ఆవర్తనంగా ఏర్పడి 27వ తేదీకి మనకు ఒక అల్పపీడనంగా మారే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అది అల్పపీడనంగా మారిన తర్వాత ఒడిశా దగ్గర తీరాన్ని తాకే అవకాశం కనిపిస్తూ ఉంది. ఒడిశా దగ్గర తీరాన్ని తాకి అది 28వ తేదీ తీరాన్ని తాకిన తర్వాత మధ్యప్రదేశ్ వైపుకు మూవ్ అవుతుంది. మధ్యప్రదేశ్ దగ్గర నుంచి రాజస్థాన్ వైపుకు మూవ్ అయ్యే అవకాశం అయితే ఈ అల్పపీడనం కనిపిస్తూ ఉంది. ఈ ప్రాసెస్ జరిగే క్రమంలో మనకు ముఖ్యంగా 27వ తేదీ మార్నింగ్ అంటే 27వ తేదీ నుంచి మనకు వర్షాలు మెల్లగా పుంజుకునే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. 29, 30, 31 ఈ పరిసర ప్రాంతాల్లో కూడా మనకు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. పలు ప్రాంతాల్లో మోస్తారు వర్షాలు, మరికొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆ ప్రాంతాలు ఎక్కడ, ఏ ఏ దగ్గర వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది అనే పూర్తి సమాచారం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియో ఉపయోగపడితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇప్పుడు వచ్చేసి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఆగస్టు 27వ తేదీ నుంచి ఆగస్టు 31వ తేదీ వరకు వర్షాలు ఏ విధంగా ఉంటాయి అనే సమాచారం తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయొద్దండి, ఎందుకంటే ప్రతి జిల్లా గురించి తెలుసుకుంటాము, మీరు ఎక్కడ మిస్ అవ్వకుండా ఉంటుంది ప్రతి సమాచారం తెలుసుకుంటాం. ఇక్కడ రాయలసీమ విషయానికి ఒకసారి గమనించుకున్నట్లయితే ముఖ్యంగా ఇక్కడ కర్నూలు జిల్లా కావచ్చు, నంద్యాల జిల్లా కావచ్చు, అనంతపురం జిల్లాలో కొన్ని భాగాలు ఈ పరిసర ప్రాంతంలో మనకు తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఇప్పుడు చెప్పుకున్న ప్రాంతాలలో కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఇక్కడ సత్యసాయి జిల్లా కావచ్చు, కడప జిల్లా కావచ్చు, అదేవిధంగా అన్నమయ్య కావచ్చు, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, ఈ సరిహద్దు నెల్లూరు, ప్రకాశం జిల్లా ఈ సరిహద్దు ప్రాంతంలో కూడా మనకు తేలికపాటి వర్షాలే నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. ఒకటి లేదా రెండు చోట్ల మోస్తారు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఇప్పుడు చెప్పుకున్న ప్రాంతాలలో మనకు కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఇక్కడ తెలంగాణలో ముఖ్యంగా ఇక్కడ నగర్ కర్నూలు కావచ్చు, జోగులాంబ గద్వాల్ కావచ్చు, వనపర్తి కావచ్చు, నల్గొండ ఈ సరిహద్దు ప్రాంతంలో కూడా నల్గొండ, రంగారెడ్డిలో కొన్ని భాగాలు, అదేవిధంగా మహబూబ్ నగర్లో కొన్ని భాగాలు, ఈ పరిసర ప్రాంతంలో కూడా మనకు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఇప్పుడు చెప్పుకున్న ప్రాంతాలలో కనిపిస్తూ ఉంది. ఇంకా మనకు మోస్తారు నుండి భారీ వర్షాలు నమోదయ్యే ప్రాంతాలు ఒకసారి చూద్దాం. ముఖ్యంగా మధ్యాంధ్రలో కావచ్చు, ఉత్తరాంధ్రలో మనకు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఆ ప్రాంతాలు ఒకసారి గమనించినట్లయితే ఇక్కడ బాపట్ల జిల్లా కావచ్చు, పల్నాడు, అదేవిధంగా గుంటూరు, ఎన్టీఆర్, విజయవాడ, కృష్ణా డిస్టిక్, అదేవిధంగా భీమవరం, ఏలూరు, రాజమండ్రి, అల్లూరి సీతారామరాజు, అదేవిధంగా కాకినాడ, అనకాపల్లి, పాడేరు, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, అదేవిధంగా మనకు పార్వతీపురం మన్యం, కాకినాడ ఈ సరిహద్దు ప్రాంతంలో కూడా మనకు ముఖ్యంగా మోస్తారు నుండి భారీ వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా మనకు మధ్యాంధ్ర కావచ్చు, ఉత్తరాంధ్ర ఈ పరిసర ప్రాంతంలో మనకు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఆగస్టు 21వ తేదీ నుంచి ఆగస్టు 31వ తేదీ వరకు, ఆగస్టు 31వ తేదీ తర్వాత కూడా మనకంటే సెప్టెంబర్ మొదటి వారంలో కూడా పలు ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అవి ఏ ఏ ప్రాంతాలనే సమాచారం చేసి మరొక వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా రాయలసీమ పరిసర ప్రాంతంలో ఇప్పుడు ముఖ్యంగా కర్నూలు కావచ్చు, నంద్యాల కావచ్చు, అదేవిధంగా అనంతపురము, మనకు గమనించుకున్నట్లయితే ప్రకాశంలో కొన్ని భాగాలు, కడప జిల్లాలోని కొన్ని భాగాలు, ఈ పరిసర ప్రాంతంలో మాత్రమే మనకు వర్షాలు, భారీ వర్షాలు అంటే మోస్తారు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఈ ప్రాంతాలలో కనిపిస్తూ ఉంది. మిగతా ప్రాంతాలలో మిగతా ప్రాంతాలు చెప్పుకున్నాం కదా, ఆకాశం మేఘావృతమే ఉంటుంది. తేలికపాటి జల్లులే నమోదయ్యే అవకాశం అయితే, తేలికపాటి వర్షాలే నమోదయ్యే అవకాశం ఉన్నట్లు కనిపిస్తూ ఉంది. మిగతా ప్రాంతాలలో ఇక్కడ మధ్యాంధ్ర, ఉత్తరాంధ్రలో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అదేవిధంగా మనకు ఈ పరిసర ఒకసారి ఇక్కడ తెలంగాణ విషయంలో గమనించుకున్నట్లయితే సూర్యాపేట కావచ్చు, ఖమ్మం కావచ్చు, భద్రాద్రి కొత్తగూడెం కావచ్చు, అదేవిధంగా మిర్యాలగూడ, మహబూబ్ నగర్, జన్గాన్, యాదాద్రి భువనగిరి, హైదరాబాద్, ములుగు, జయశంకర్ భూపాలపల్లి, పెద్దపల్లి, కొమరం భీం ఆసిఫాబాద్, ఆదిలాబాద్, పెద్దపల్లి, జగిత్యాల్, కరీంనగర్, వరంగల్, ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి, మెదక్, సిద్దిపేట, రాజన్న సిరిసిల్ల, అదేవిధంగా వికారాబాద్, హైదరాబాద్, సంగారెడ్డి, మెదక్, మనకు రంగారెడ్డి జిల్లాలో కొన్ని భాగాలు, ఇక్కడ హైదరాబాద్ సరిహద్దు ప్రాంతాలలో కూడా మనకు మంచి వర్షాలు. ఇప్పుడు చెప్పుకున్న ప్రాంతాలలో మనకు మోస్తారు నుండి భారీ వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తుంది. ముఖ్యంగా ఒక్క దక్షిణ తెలంగాణలో మాత్రమే మనకు తక్కువ వర్షపాతం ఉన్నట్లు కనిపిస్తూ ఉంది. మిగతా ప్రాంతాల్లో ఉత్తర తెలంగాణ కావచ్చు, తూర్పు తెలంగాణ కావచ్చు, పడమర తెలంగాణ కావచ్చు, మనకు మోస్తారు నుండి భారీ వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల అతి భారీ వర్షాలు, ముఖ్యంగా ఉత్తర తెలంగాణలో అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కనుక కాస్త అప్రమత్తంగా ఉండండి. ఎప్పటి నుంచి మనకు ఆగస్టు 27వ తేదీ నుంచి ఆగస్టు 31వ తేదీ వరకు మనకు 26వ తేదీ ఆకాశం మేఘావృతమై ఉంటుంది. ఎండలు కూడా అదేవిధంగా ఉంటుంది. కొన్ని ప్రాంతాలలో మాత్రమే రాత్రి సమయాలలో తేలికపాటి వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. 27 నుంచి మనకు ఈ వర్షాల జోరు అనేది పెరిగే అవకాశం అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తుంది. ముఖ్యంగా ఇప్పుడు చెప్పుకున్న ప్రాంతాల్లో ఈ అల్పపీడనం కారణం చేతనే మనకు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. మనకు మరలా సెప్టెంబర్లో ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం, అంటే మొదటి వారంలో లేదా రెండో వారంలో ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం అయితే కనిపిస్తుంది. దాని గురించి క్లారిటీ అయితే రాలేదు ప్రస్తుతానికి. దాని గురించి అప్డేట్ ఉంటే నేను తప్పకుండా మరొక వీడియోలో మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను.
సెప్టెంబర్ మొదటి వారం లేదా రెండో వారంలో ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం అయితే ఉంది. దాని గురించి కూడా పూర్తి సమాచారం తెలుసుకుంటాము. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. తోటి రైతులకు, తోటి మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మన ఛానల్లో చాలా మంది చూస్తున్నారు, సంతోషం. సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్న వాళ్ళకంటే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్న వాళ్ళే ఎక్కువ ఉన్నారు. ప్లీజ్ మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని చూడడానికి ప్రయత్నించండి. నేను చెప్పే ఈ సమాచారం మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు సపోర్ట్ చేసిన వారు అవుతారు. అందుకోసమే మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేయమని అంటున్నాను. ఈ వీడియో ఉపయోగపడితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి సమాచారం మీరు నోటిఫికేషన్లు అందుకుంటారు. ఇంకా ఈ వీడియో క్లోజ్ చేస్తున్నాను. మరొక మంచి అప్డేట్తో మళ్ళీ కలుద్దాము. Thank you for watching this video.